ఎన్నిసార్లు ఫర్నిషింగ్ ఐటమ్స్ లో కాంబో ఆఫర్స్ ఇచ్చినా సూపర్ సక్సెస్ అవుతుందండి. ఎందుకంటే వీళ్ళే డైరెక్ట్ గా మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి. సో మనకైతే ఇంత తక్కువ ప్రైజెస్ లో ఫర్నిషింగ్ ఐటమ్స్ ఇస్తున్నారండి. ఇంతకీ ఎక్కడి నుంచి అనుకుంటున్నారా? నున్నలో ఉన్న ఎస్విఆర్ ఫర్నిచర్ అండ్ ఇండస్ట్రీ నుంచి అయితే ఈసారి కూడా దివాళీకి ధూమ్ ధమాకా కాంబో ఆఫర్స్ తో ఫర్నిషింగ్ ఐటమ్స్ అయితే తెచ్చారండి. ఈ మంత్ ఎండింగ్ వరకు ఈ ఆఫర్ అయితే ఉంటుందండి. సో 5x6 కాటు, అలాగే మ్యాట్రస్, 2 పిల్లోస్, అలాగే tub chair, dressing table, sofa కూడా ఇస్తున్నారండి. ఈసారి అయితే జస్ట్ మనకి ₹31,500 మాత్రమేనండి. అక్టోబర్ 31 వరకు కూడా ఈ ఆఫర్ అయితే మనకి రన్ అవుతూ ఉంటది. సో ఇవే కాదండి, వీళ్ళ దగ్గర చాలా చాలా ఫర్నిషింగ్ ఐటమ్స్ ఉంటాయి. మీరు డైరెక్ట్ గా వెళ్ళి విజిట్ అయ్యి కూడా తీసుకోవచ్చు, హోమ్ డెలివరీ కూడా తెప్పించుకోవచ్చు, అలాగే మీకు నచ్చిన ఐటమ్ కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, ఎస్విఆర్ ఫర్నిచర్ అండ్ ఇండస్ట్రీకి విజిట్ చేసి షాపింగ్ చేయండి. వాళ్ళ పేజెస్ ని కూడా కొలాబ్ చేశాను, ఫాలో అవ్వండి మోర్ అప్డేట్స్ కోసం. బాయ్ మరి.